Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదండి. మొన్న షార్ట్స్ షార్ట్ వీడియోలో అయితే పెట్టాను. అక్కడ వెళ్ళిన తర్వాత అయితే మా చూసారు కదా, మా అత్తమ్మ మామిడికాయ పచ్చడి అయితే పెట్టిస్తున్నాను. చూపించాను కదండి ఇంతకుముందు షార్ట్ వీడియోలో అత్తమ్మనైతే. తనైతే మామిడికాయ పచ్చడి చాలా బాగా పెడుతుంది, అందుకోసం మనైతే తనతో పెట్టించుకుంటున్నాను అనమాట. నేనైతే చూసారు కదా, ఈ ఆయిల్ అంతా కూడా వేడి చేసి చల్లారిన తర్వాత అందులో జీలకర్ర ఆవాలు అయితే వేసి కలుపుతుందనమాట. మరీ వేడిగా ఉన్నప్పుడు వేస్తే అవి కొద్దిగా మాడిపోతాయి, అందుకోసమని పూర్తిగా చల్లారిన తర్వాత అయితే వేసింది. అలాగే ఈ వీడియో వచ్చేసరికి నేను సండే రోజు అనమాట. పాపం అసలు ఆవకాయ పచ్చడి పెట్టాలంటే తన అంత నీట్గా చేసుకునే పెడుతుందండి. అంటే ఏమంటారు, తలస్నానం చేసి ఎలాంటి అంటుముట్టు లేకుండా ఉంటేనే పెట్టుకుంటాం కదండి ఆవకాయ పచ్చడి. అయినా పెద్దవాళ్ళు అయితే చాలా మనకంటే ఎక్కువగా పాటిస్తుంటారు ఏదైనా కూడా. ఇక్కడ వచ్చేసరికి వీళ్ళంతా మా అక్క, అలాగే మా అక్క బిడ్డ, మా మా వారు, అక్కడ వచ్చేసరికి మా బావ, మా పాప అనమాట. వీళ్ళందరూ అసలు ఒక పండగ వాతావరణంలా ఉంటుందండి పచ్చడి పెట్టుకుంటే మాత్రం. అందరం కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ పచ్చడి అయితే స్టార్ట్ చేసాము పెట్టడము. నేనైతే వీడియో తీస్తున్నాను. చూసారు కదా, కొలతలతో అయితే స్టార్ట్ చేస్తుంది. అసలు ఈ వీడియో చూస్తే నాకు ఇక తర్వాత కూడా పెట్టడానికి వీలుగా ఉంటుందని అయితే వీడియో తీసుకున్నాను అనమాట. కొలతలు క్వాంటిటీ అనేది తెలుస్తుంది కదా. అలాగే ఇది ఒక స్వీట్ మెమరీలా కూడా ఉంటుంది. చూసారు కదండి, ఇప్పుడైతే పచ్చడి పెట్టడం అయితే స్టార్ట్ చేసింది. ఈ రోజైతే అసలు సండే అనమాట పెట్టిన రోజు. పాపం తను ఇంట్లో నాన్ వెజ్ వండుకుంటారు కదండి, అలా వండుకున్నా కూడా పాపం తినలేదు ఆ రోజు. అంటే నీ నీసు తిన్న తర్వాత ఎందుకు పెట్టడము అన్నట్టుగా తన రోజు చికెను అలాంటివి వండుకున్న తర్వాత కూడా తినకుండా ఉన్నది. అలాగే ఆ రోజు మేము నేను అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళానని అది కూడా షార్ట్ వీడియో పెట్టాను కదండి. నేను వచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే పని స్టార్ట్ చేసిందనమాట. ఇక్కడ వచ్చేసరికి జీలకర్ర ఆవాలు, అలాగే మెంతులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేనైతే రెడీ చేసి పెట్టాను. నేను రాగానే అవన్నింటినీ కూడా పొడి కొట్టాను అనమాట వేయించి. అలాగే నేను వచ్చేలోపు అయితే మామిడికాయ ముక్కలు కొట్టింది. అలాగే ఆ వెల్లుల్లి పొట్టు అంతా తీసి నీట్గా రెడీ చేసి పెట్టిందండి. నేను వచ్చిన తర్వాత వీడియో తీసుకుంటానని చెప్పానన్నమాట. అందుకోసమనైతే ఇంకా అప్పటి వరకు పాపం రెడీ చేసి అయితే పెట్టేసింది. చూడండి, కొలతలతో అయితే పోస్తుందండి కారం కూడా. ఇక్కడ వచ్చేసరికి మామిడికాయ ముక్కలు అయితే ఒక పదిహేను మామిడికాయలు అనమాట. అంటే మీడియం సైజువి, మరీ పెద్దవి కూడా కాదు అవి. కేజీ ఆయిల్ ప్యాకెట్ అయితే వేడి చేసింది. తర్వాత ఇందులోకి ఒక రెండున్నర గ్లాసులు అయితే రెండు గ్లాసుల వన్ అండ్ హాఫ్ గ్లాసు కారం అయితే పోసిందండి. చూస్తున్నారు కదా వీడియోలో అయితే. అసలు పచ్చడి టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడైతే ఫోన్ అయితే మా సార్కి ఇచ్చి నేనైతే కూర్చున్నాను అక్కడ. అంటే ఇది చూస్తే మనమైనా ఓన్గా తర్వాత పెట్టుకోవచ్చు కదా, ట్రై చేసుకోవచ్చు కదా అన్నట్టుగా నేనైతే వీడియో తీపించాను. అలాగే అందరము కూర్చొని ముచ్చట పెట్టుకుంటూ పచ్చడ అంటే ఇది ఒక పండగ వాత వాతావరణంలా అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఎవరింట్లో అయినా మామిడికాయ పచ్చడి పెడుతున్నారంటే అది పండగే. ఎందుకంటే ముక్కలు కొట్టడము అవన్నీ అసలు చేయాలంటేనే పెద్ద హడావిడి అనమాట. అలాగే పెద్ద పని కూడా. చూసారు కదా, ఉప్పు కూడా వేస్తుంది అందులో. కారం ఉప్పు మసాలాలన్నీ కలుపుకున్న తర్వాతే మామిడికాయ ముక్కలు వేసి కలుపుతుంది. చూడండి ప్రాసెస్ అయితే పెద్దగానే ఉంటుంది అసలు, తన ఓపిక అన్నమాట. వాళ్ళు ఇంతకుముందుకే కొన్ని ఒక టూ త్రీ ఎన్ని మామూలుగా రాళ్ళనే ఉంటాయి కదా ప్రస్తుతానికి అని చెప్పి పెట్టుకున్నారంట పచ్చడి. తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా పెట్టాలి, ఇంకా వాళ్ళది కూడా అందులోకి సామాన్ లేదని చెప్పేసి ఆపారనమాట. నాదైతే పెట్టి ఇస్తానని చెప్పి పెడుతుంది మామిడికాయ పచ్చడి. ఇక్కడ మా పిల్లల హడావిడైతే అసలు చెప్పలేము. అసలు తను పెడుతుంటే వీళ్ళు చుట్టూ కూర్చోవడము, అసలు తెగ అల్లరి చేస్తున్నారనమాట. పక్క కాయలు ఉంది, అది ఎక్కడ పడిపోతుందో తగులుతుంది అంటే కూడా వినట్లేదు. అసలు బెదిరిస్తే సైడ్ కూర్చున్నారనమాట. చూసారు కదా, అసలు పచ్చడి పెట్టడం అంటే పెద్దవాళ్ళు అయితే చాలా ఓపికగా ఉంటారండి, ఓపికగా పెడుతుంటారు. అలాగే ఎలా పెడితే ఇప్పుడు నీట్గా ఉండే పెట్టాలి పచ్చడి అనేది. మనము ఇష్టం వచ్చినట్టుగా పెడితే అది ఎక్కువ కాలం అయితే ఉండదండి. ఇది వచ్చేసరికి ఆవపొడి ఎక్కువగా వేస్తే చేదవుతుందని చెప్పి సగం అయితే వేసింది. తర్వాత జీలకర్ర పొడి వేసింది. జీలకర్ర పొడి ఎక్కువైనా పర్లేదు కానీ ఆవాలు మెంతులది అయితే ఎక్కువగా ఉంటే చేదు వస్తుందని చెప్పింది అనమాట. ఇది వచ్చేసరికి మెంతుల పొడి అండి. వీటన్నింటిని కూడా వేసి కలిపింది. అసలు అసలు ఆ పొడిలే స్మెల్ అయితే సూపర్గా ఉందన్నమాట. పిల్లలకు అసలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేసుకుంటూ చూస్తున్నారు. వాళ్ళైతే ముచ్చట పెడుతున్నారు నానితోటి. ఇంక నన్ను అడుగుతుందన్నమాట ప్రతిదీ, ఎంత వేయాలరా ఎంత వేయాలరా అంటే నీకు తెలుసు కదా నువ్వే ఎప్పటికి పెట్టేదాన్ని నన్ను అడుగుతున్నావు ఏందని నేను చెప్తున్నాను అనమాట అక్కడైతే. ఇది వచ్చేసరికి అల్లం వెల్లుల్లి అల్లం పేస్ట్ వచ్చి వెల్లుల్లి పేస్ట్ అనమాట. సారీ, ఓన్లీ వెల్లుల్లి రెబ్బలే, అల్లం అయితే వేయరు. అది కూడా ఆయిల్లోనే వేస్తుంది చూడండి, కారంలో కాకుండా ఆయిల్లోనే వేసి కలిపి ఇందులో వేస్తుందంట. అసలు పచ్చడి మాత్రం చాలా ఇంతకుముందు కూడా పెట్టించానండి నేనైతే, అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ కూడా పెట్టించుకున్నాను, చాలా బాగుందని చెప్పి మళ్ళీ కూడా. అలాగే ఇది ఊర్లో కాబట్టి, పల్లెటూరు కాబట్టి మామిడికాయలు అయితే అప్పుడే తెంపి తెంపుకొచ్చామన్నమాట. అంటే తెలిసిన వాళ్ళైతే తెంపించారు. అవి కూడా ఫైవ్ రూపీస్కి ఒక కాయలాగా అయితే ఇచ్చారు. కానీ ఫ్రెష్గా ఉంటాయి కదండి బయట కంటే ఇవైతే. అప్పుడే తెంపినవి కొంచెం గట్టిగా ఉంటాయి, పచ్చడి అనేది తొందరగా పాడవకుండా ఉంటుంది.
చూసారు కదా, ఇందులో అయితే వెల్లుల్లి పేస్ట్ అయితే వేసింది ఆయిల్లో. ఉంటే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు, తను మర్చిపోయిందంట వెల్లుల్లి రెబ్బలు. అంటే ముందుగా పొట్టు తీయడం మిక్సీ పట్టేటప్పుడు గుర్తులేదు, అన్నీ మిక్సీ పట్టేశాను అనమాట నేను. చూడండి అంతా కూడా మిక్స్ చేసింది. అసలు అలా వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అయితే సూపర్ స్మెల్ అనమాట. చూడండి ఇప్పుడంతా కూడా ఈ కారంలో అయితే కలిపేస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడుతుంటారు, కాకపోతే టేస్ట్ మాత్రం అదే విధంగా ఉంటుంది. మామిడికాయ పచ్చడి అయితే ఎవ్వరు కూడా, కొందరు ఆయిల్ వేడి వేడి చేయకుండానే పచ్చిదే పోస్తుంటారు. అలా పోస్తే కరెక్ట్ కాదంట, పచ్చడి ఏమంటారు ఎక్కువ కాలం అయితే ఉండదని చెప్తుందనమాట మా అత్తమ్మని. అది కూడా అడిగాను, అందరు పచ్చిదే పోస్తుంటారు కదా ఆయిల్ వేడి చేయకుండా అని అడిగాను అనమాట. అట్లా టేస్ట్ కూడా బాగుండదు, ఇట్లనే మంచిగా ఉంటుంది అని చెప్తుంది. చూసారు కదా, అంతా కూడా కలుపుతుంటే మా పిల్లలు తెగ ఎంజాయ్ చేస్తున్నారనమాట. నాని ఇట్లా అట్లా అని ముచ్చట పెడుతున్నారు. ఇప్పుడు ఆయిల్ గిన్నెలో ఉన్న ఆయిల్ కూడా పోనీయకుండా మా అత్తమ్మ చూడండి మామిడికాయ ముక్కలన్నీ వేసి కూడా కలుపుతున్నారు. అదే మనమైతే అసలు ఆయిల్లో కొంచెం కొద్దిగా ఆయిల్ మిగిలిన గిన్నెని పక్కకు పెట్టేస్తుంటాము. వాళ్ళు అప్పటి నుండి వాళ్ళు అలా మెయింటెనెన్స్ అట్లా ఉంటుంది కాబట్టి గిన్నె చుక్క ఆయిల్ కూడా పోనివ్వకుండా ఉంటా, అంటే ఏదైనా కూడా వాళ్ళకి అప్పటి నుండి కష్టం ఏమంటారు మనకు అన్నీ తెలియదండి, అప్పటి నుండి వాళ్ళు చేసేది అట్లా ఉంటుంది. చూసారు కదా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా అనిపిస్తుంది. మా స్మైలీ మాత్రం కొంచెం నాకుతా మమ్మీ, నేను కొంచెం నాకుతా మమ్మీ అని చెప్తుందండి. చూసారు కదా అసలు ఇక పిల్లలు అయితే తెగ ఆగుతలేరు అసలు, అన్నం కలిపి అన్నం కలిపి అని అడుగుతున్నారు. చూసారు కదా వాళ్ళ ఎక్స్ప్రెషన్, పిల్లలు చూడండి ఎక్స్ప్రెషన్ ఎట్లా పెడుతుర్రో అసలు. మా స్మైలీ మాత్రం అసలు వెయిట్ చేస్తుంది, ఎప్పుడు రైస్ కల్పిస్తారా ఎప్పుడు తిందామా అన్నట్టుగా. కానీ స్మెల్ మాత్రం ఆ టైంలో సూపర్ అంటే సూపర్గా ఉందండి. అసలు అసలు అలా చేస్తుంటేనే మనకు నోరు ఊరిపోతుంది అన్నమాట. చూడండి మా బాబు మా స్మైలీ ఎలా చేస్తున్నారో, వాళ్ళని చూస్తుంటేనే అసలు నాకైతే ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించింది. అందరం కలిసి ఈ విధంగా పచ్చడి పెట్ అత్తమ్మ పచ్చడి పెడుతుంటే మేము అందరం కూర్చొని చూడడము అంటే మనకు కూడా తెలుస్తుంది ఎలా నెక్స్ట్ టైం ఏ విధంగా పెట్టాలి ఇంకా అనేది. చూసారు కదా ఇప్పుడైతే అంతా కలిపింది. ఇప్పుడైతే డబ్బాలోకి వేస్తా వేస్తుంది అన్నమాట పచ్చడిని. అలాగే ఎవరికైనా రాకుంటే కూడా పచ్చడి పెట్టడం రాకుంటే కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు, మీకు కూడా ఉపయోగపడుతుందని అయితే వీడియో షేర్ చేస్తున్నానండి. తప్పకుండా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్.
అలాగే మీ ఇంట్లో కూడా ఈ విధంగానే పెట్టుతారా, ఇలా పండగ వాతావరణంలా ఉంటుందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత నీట్గా సర్దుతుందో పచ్చడి డబ్బాలో పచ్చడి కూడా అంత నీట్గా పెడుతుందన్నమాట. అసలు చాలా ఓపిక ఉంటుంది ఇట్లా పచ్చడి పెట్టడం అయినా, మురుకులు అవి ఉంటాయి కదా, అప్పాలు చేయడం అయినా ఓపికగా చేస్తుందన్నమాట. నిండుగా ఉంటే ఆయిల్ కారుతుందని చెప్పి మీద ఉన్నది కొద్దిగా తీస్తుంది అందులోకి వెళ్ళి అయితే పచ్చడి. తర్వాత అయితే మా అక్క రైస్ వేడి వేడిగా వండుకొచ్చింది. అన్నం అంతా కూడా అందులో వేసి అయితే కలుపుతుందన్నమాట. మేమందరం ఇక్కడ వెయిటింగ్ అసలు తినడానికి, అందుకోసమని అప్పటిదప్పుడు అసలు అన్నం వండేసింది. అన్నం అంతా కూడా ఇలా బేసన్లో వేసి అయితే కలుపుతున్నారు. అసలు ఇలా తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అప్పుడే పచ్చడి పెట్టిన తర్వాత ఇలా అన్నము వేసి కలుపుకొని తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి, మర్చిపోకుండా. చూసిన వాళ్ళు అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూసారు కదా, మా పిల్లలు మాత్రం నాకివ్వు నాకివ్వు అని అడుగుతున్నారు. ఇక్కడ ఎంతమంది ఉన్నాం, మేమైతే ఒక సిక్స్ మెంబర్స్ ఉన్నాం అనమాట. చూడండి రైస్ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూసారు కదా. మా స్మైలీ అయితే వెయిటింగ్ అనమాట. మా భరద్వాజ్కి అయితే చాలా అంటే చాలా నచ్చిందంట. మాకు కూడా అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట, చాలా బాగుంది. నేనైతే టేస్ట్ చేస్తున్నాను. అప్పుడే ఊరు నుంచి వచ్చామన్నమాట, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా. అలాగే thank you.